ఉపాధ్యాయ సంఘం మరి గత 30 వారాలుగా విద్యాశాఖ కమిషనర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సమావేశాలన్నింటికీ కూడా గుర్తింపు పొందినటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా హాజరవడం జరిగింది. ఉపాధ్యాయ సంఘాల పక్షాన అనేక సమస్యలను విద్యాశాఖ కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం, విద్యాశాఖ సెక్రటరీ గారి దృష్టికి తీసుకువెళ్ళాం, అలాగే సాక్షాత్తు విద్యాశాఖ మంత్రితో జరిగినటువంటి సమావేశంలో కూడా తీసుకువెళ్ళాం. అయితే ప్రస్తుతం జరిగినటువంటి నిర్ణయాల ప్రకారం మనకు ట్రాన్స్ఫర్ యాక్ట్ కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి 19వ జీవో కావచ్చు, 20, 21వ జీవో కావచ్చు, అన్నింటిలో కూడా ఉపాధ్యాయ సంఘాలు ఏకాభిప్రాయం మేరకు వచ్చినటువంటి మేము అడిగినటువంటి అన్ని సమస్యలను కూడా వారు పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా వారు అనుకున్నటువంటి నిర్ణయాలనే చొప్పించి ఆ ఉత్తర్వులను విడుదల చేయడం అనేది మాకందరం కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయ సంఘాలందరినీ కూడా ఒప్పించి చేస్తున్నామని అపోహలు కల్పిస్తున్నారు. అయితే మేమంటున్నాం, ఉపాధ్యాయులను నొప్పించి ఈ రకమైనటువంటి ఉత్తర్వులను ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిందని మేము ఆరోపిస్తున్నాం. ఈ ఉత్తర్వులు.